ప్రత్యేకంగా ఏం చేస్తే మనిషి, ఇది ఎవరు చెప్పారా చెప్పారా అది ఎలా నిత్య జీవితంలో సాధించుకోవచ్చు? దానికి ఇప్పుడు మీరు చెప్తున్న దీనికి ఎట్లా ఏంటి? న్యాచురల్ డెత్కి అకస్మాత్తుగా ప్రమాదాలు లాంటి వాటిలో జరిగే మరణాలకు కూడా ముందు తెలుస్తుందా? సత్య సింధు మేధో మథనం కార్యక్రమానికి స్వాగతం. మనం అప్పుడప్పుడు అనే ఒక మాట, దిష్టి తగిలేసింది రాబోయ్ అని. పలానా వాళ్ళు వచ్చారు, వాళ్ళ వల్ల దిష్టి తగిలిందనో, ఎందుకో తెలియదు ఈ మధ్యన అసలు బ్యాడ్ టైం నడుస్తోంది దిష్టి తగిలిందనో, లేదా నరఘోష పట్టేసిందనో, ఇట్లాంటి పదాలు వాడుతూ ఉంటాం. నాలుక మీద వాడికి మచ్చలు ఉన్నారో వాడు ఏమంటే అది అవుతుంది లాంటివి కూడా కొంతమంది అండము, మనం వినడము జరుగుతూ ఉంటుంది. ఇది కేవలం ఒక సెంటిమెంట్, లాజిక్ లేని వ్యవహారం అని కొట్టిపారేద్దామా? అలా నిజంగా కొట్టిపారేసేదే అయితే మరి ఇక్కడ అక్కడ అని కాకుండా మానవ సమాజాల్లో అన్ని చోట్ల కామన్గా ప్రతి ఒక్కరూ, ప్రతి వయసు వారు, ప్రతి చోటవారు దాన్ని ఎక్కడొక్కడ అనుభవించడం ఎందుకు జరుగుతోంది? దిష్టి తగిలిందనే పదం, దీని వెనకాల ఏదో ఒక ఎనర్జీ లెవెల్ బహుశా ఉండి ఉండాలి. ఆ ఎనర్జీ ఒక బ్యాడ్ ఎనర్జీగానో ఒక నెగిటివ్ ఎనర్జీగానో పాస్ ఆన్ అవ్వడం జరుగుతూ ఉండి ఉండాలి. దీని యొక్క కథాకమామిష ఏంటి? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? నిజంగా అలాంటి ఒక బ్యాడ్ ఎనర్జీ అనేది ఏదైనా ఉంటే దాని నుంచి మనం ఎలా ప్రొటెక్ట్ చేయబడాలి? అందుకేనా మనకి టెంపుల్స్, పూజలు, వ్రతాలు, కొంతవరకు జ్యోతిష్యానికి సంబంధించిన అంశాలు, సంప్రోక్షణలు, ప్రాయశ్చిత్తాలు ఉన్నాయా? ఉంటే ఏమిటవి అనే వాటిని జస్ట్ క్యాజువల్గా అలా ఉందండి, నమ్మాల్సిందేనండి అని కాకుండా దాని వెనకాల ఉన్న సైకలాజికల్, స్పిరిచువల్, సోషలాజికల్ ఈక్వేషన్స్ని, కారణాలని అలాంటి ఇర్రేషనల్గా, ఇల్లాజికల్గా అనిపించే సెంటిమెంట్కి రేషనాలిటీని, లాజిక్ని పట్టుకునే ప్రయత్నం చేద్దాం. అలా చెయ్యాలి అంటే స్పిరిచువాలిటీ, సైన్స్ రెండూ తెలిసిన ఒక స్పిరిచువల్ సైంటిస్ట్ తోటి సంభాషించాలి. అందుకే నేను సత్య సింధూజ గారితో ఉన్నాను. నమస్తే అండి.
నమస్తే అండి.
నేను ఆల్రెడీ ఇంట్రడక్షన్లో చెప్పేశాను కాబట్టి దిష్టి అనేదాన్ని మీరు ఎలా చూస్తారు అసలు?
క్యాజువల్గా చూస్తే ఒక అర్థం వస్తుంది, దాని వెనకాల ఉండే లాజిక్తో మాట్లాడితే చాలా అర్థం వస్తుంది. నథింగ్ బట్ ఏదైనా లో ఎనర్జీ తోటి ఉన్నారు, అలసిపోయినట్టుగా ఉంటుంది, బడలికతోటి ఉండే ఏదైనా నార్మల్ దిష్టి. చిన్నపిల్లలకి తిన్న తర్వాత కూడా తిప్పుతూ ఉంటాం, అంటే వాళ్ళకి తిన్నది అరగాలి ఇలాగని, జఠరాగ్ని బాగుండాలి అని. కొంతమంది బయటికి వెళ్ళి రాగానే అలసిపోయినట్టుగా అయిపోతారు. అంటే బాడీ ఫిజికల్గా యాక్టివ్గా ఉండేది, ఆ యాక్టివ్నెస్ తగ్గితే అది దిష్టి అనుకుంటారు. కానీ నిజమైన దిష్టి అది కాదు.
ఓకే,
దిష్టి అంటే ఎనర్జీ is there, అది మనం పెంచుకునే దాంట్లో ఈ అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. అట్రాక్ట్ అవుతున్నప్పుడు ఒక పాజిటివ్కి అంటే పొలారిటీ లేదా ఈ పాజిటివ్ నెగిటివ్ యానోడ్ ఇవన్నీ మనం మాట్లాడితే సైంటిఫిక్గా ఒక పాజిటివ్ ఉందంటే నెగిటివ్ ఖచ్చితంగా వచ్చి చేరుతుంది. That attracts that కదండి. And that is like how మనకి నార్త్ పోలు సౌత్ పోలు ఇలాగా ఉండి మనకి అట్రాక్ట్ అవుతూ ఉంటాయి
అదే క్యాథోడ్ యానోడ్ అలా
అలా కదా. ఈ భాషలో కనుక మాట్లాడితే దీని వెనకాల చాలా మర్మం ఉంది, బాడీలో జరిగేదానికి, మన జరుగుతున్న దానికి.
ఓకే,
అంటే శరీరం లోపల జరుగుతున్న దానికి ఎన్విరాన్మెంటల్ కనుక ఏదైనా అట్రాక్ట్ చేసినప్పుడు బాడీ బ్యాలెన్స్ చేయలేకపోతే that is like దిష్టి.
ఓకే,
బయట ఏది నుంచి వచ్చినా బాడీని అటాక్ చేస్తుంటే మామూలుగా మనం తీసుకుంటున్న ఈ దిష్టిలు ఇవన్నీ మనకి మంత్రపూర్వకంగా, మంత్రభాగం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది దీని గురించి. ఆ దిష్టికి మంత్రం ఉంటుంది.
అవునండి, అంటే పాము మంత్రము తేలు మంత్రము
అవి ఎలా అయితే చిట్టి మంత్రాలు అంటామో దిష్టి మంత్రం కూడా చాలా అమోఘంగా పనిచేస్తుంది.
ఓకే ఓకే, అంటే ఇవాంటి ఇరవై ఒకటో శతాబ్దంలో నమ్మొచ్చంటారా ఇంకాను?
ప్రాక్టికల్గా ఆలోచిద్దాం, నమ్మకపోవడమా నమ్మడం అన్నది తర్వాత ఆలోచిద్దాం.
వ్యక్తిగతం అది.
నేను బయటికి వెళ్ళొచ్చాను, లేదా ఒక ఒక సెలబ్రిటీ లేదా ఎవరైనా ఒకళ్ళు ఒక గుంపులోకి వెళుతున్నప్పుడు ఆ గుంపులో వీళ్ళకుండే ఒక శబ్ద ఏదైతే బాడీతో వచ్చే సౌండ్ ఎనర్జీ ఉంటుందో that will be minimize in front of that ఆ ఎన్విరాన్మెంట్కి.
Okay,
ఆ గుంపు దగ్గరికి వెళ్ళేటప్పటికి it was like massive thing. అది ఎదుర్కోవడం ఫిజికల్ బాడీ కష్టం. సో దాంతో ఈ బాడీ బ్యాలెన్స్ చేయలేక ఇది అలసిపోతుంది, ఫెటీగ్ అంటాం దాన్ని, లెథార్జిక్ అంటాం. ఆ ఇంటికి రాగానే మనం ఉప్పు తీస్తాం లేదా నిమ్మకాయ తీస్తాం. ఈ తీయడంతో సాల్ట్ will absorb, అంటే మనకి ఎనర్జీ తొందరగా ట్రావెల్ చేస్తూ ఉంటుంది through salt.
Okay, sodium.
Yeah, because it is induction of electricity, right? It is induction of energy, right?
అవును అవును అవును.
So it will be like moved out. అప్పుడు వెంటనే తేట పడిపోతాం.
ఓ, అందుకనే పంచదార లేదా బెల్లం కాకుండా ఉప్పును వాడుతున్నారు.
ఉప్పుని వాడతాం, గల్లుప్పుని వాడతాం,
ఓకే, సోడియం క్లోరైడ్.
అది ఈజీగా కలిసిపోతుంది. It happens like అంటే అప్పుడు మనకి శరీరాన్ని పట్టుకునే వాసన, షేడ్ లాంటిది, ఒక మాస్క్ లాంటిది ఏదైతే ఉంటుందో, ఒక హెవీనెస్ ఏదైతే ఉంటుందో, మీరు చెప్తే నమ్మరు, వెంటనే ఫేస్లో మనకి ఆ కళ చూసేస్తాం. అది ఇలా వెళ్ళిపోవడంతో that brightness can be seen.
Okay,
What will tell now?
అంటే ఇప్పుడు అది కేవలం ఒక నమ్మకానికి మాత్రమే సంబంధించింది కాదైతే.
కాదు. ఇవన్నీ మనకి ఎప్పుడైతే బ్యాలెన్సింగ్ నేచర్ అలవాటు అవుతుందో క్షుణ్ణంగా, అప్పుడు అది మనకు పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీయా నెగటివ్ ఎనర్జీయా అలా తెలుస్తుంది. అంటే energy is everywhere. In fact మనం ఎనర్జీతో ఉంటున్నాం, రైట్? కానీ ఆ ఎనర్జీ ఎక్కడ ఇంటరాక్ట్ అవుతోంది అన్నది point.
ఎనర్జీ లేకుండా ఉండలేము కూడా.
When you are with the positive circle,
ఇప్పుడు మామూలుగా మనకి ఏయుఆర్ఏ ఆరా అనే పదం వాడతాం మన యొక్క బాడీ తోటి కూడిన ఒక ఎనర్జీ లేయర్స్ని.
aura energy, yes
దానికి ఇప్పుడు మీరు చెప్తున్న దీనికి ఎట్లా ఏంటి?
ఎగ్జాక్ట్లీ. ఎనర్జీ అంటే it is like body క్యారీయింగ్లో three and half meters aura energy ఉంటుంది. అది ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది మన డిసిప్లిన్స్ తోటి, మన అంటే వేదిక్ డిసిప్లిన్ తోటి చూస్తే. అది లేని వాళ్ళకి చిన్నది కూడా పెద్దగా అనిపించి ఎఫెక్ట్ ఎక్కువ కనిపిస్తుంటుంది ఫిజికల్ బాడీ మీద.
ఓకే ఓకే
ఓకే, అంటే ఏదైనా తట్టుకోలేకపోయింది ఎలాంటిదైనా సరే అది కొంచెం సిస్టమ్ని డౌన్ చేస్తుంది. ఇవి ఫిజికల్గా ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు, బాడీలో కూడా ఏమైనా ఇంబ్యాలెన్స్ వస్తున్నప్పుడు కూడా ఎనర్జీ డౌన్ అవుతుంది.
అవును.
ఈ ఎనర్జీ లో ఫ్రీక్వెన్సీకి వెళ్ళిపోయినప్పుడు అలాంటి ఎన్విరాన్మెంట్లో ఉంటున్నప్పుడు ఇంకా యాడ్ అవుతుంది.
ఓకే.
సో వెళ్తున్న ఎన్విరాన్మెంట్ లేదా ఎవరితో సాంగత్యంతో ఉంటున్నాం అనే దాంతో కూడా మన ఎనర్జీ ఫ్లేర్స్ అప్. బాగా ఒకటి మనకి ఇష్టంగా ఉండి కరెక్ట్గా హ్యాపీగా మూమెంట్లో ఉన్నాం అనుకోండి, అప్పుడు మన ఎనర్జీ రైజెస్. సో ఇక్కడ frequency of like what you think, what you are into should be flown like that.
Okay.
ఇలా చూస్తే ఇందాక మీరు ఆస్ట్రాలజీ అన్నారు కదా, దాంట్లో కూడా మహర్దశలు మారుతున్నప్పుడు సంధికాలం అంటాం.
ఓకే.
ఒక దశ వెళ్ళిపోతున్నప్పుడు ఇంకో దశ ఎంటర్ అవుతున్నప్పుడు వచ్చే ఒక impact it creates, it explodes. అది కూడా మనకి అర్థమయ్యేలాగా సింక్ అవ్వగలగాలి రొటీన్లో. దానివల్ల కూడా ఇంపాక్ట్ ఉంటుంది. అంతెందుకండి, చాలా గుళ్ళల్లో కూడా దేవుళ్ళకి సంప్రోక్షణం చేస్తారు లేదా ఇది చేయడం, ఇవన్నీ కూడా వాటిలో భాగాలే.
అంటే మామూలు గ్రహణాలు పట్టిన తర్వాత గ్రహణ సమయంలో దేవాలయాల్ని మూసేసి ఆ తర్వాత ఓపెన్ చేస్తున్నప్పుడు సంప్రోక్షణ చేయడం అంటే చూస్తాము.
రైట్.
అలా కాకుండా కూడా ఉందండి, ఓన్లీ దిష్టి కోసం మాత్రమే సంప్రోక్షణ చేయడం లాంటిది
మనకి మంత్రాల్లో చాలా ఉన్నాయండి. అవి కాకుండా మనకి ఇప్పుడు ఇల్లు ఉందనుకోండి, ఇంటికి పుణ్యవాసనం చేసుకుంటాం కదండి. అలాగా శరీరానికి మంత్రభాగం ద్వారా దిగ్బంధన చేసుకుంటాం శరీరానికి.
శరీరానికి.
అంటే it smells. నీ మూలాధార చక్రం చాలా బలంగా ఉంటున్నప్పుడు, నీ వాసనా బలం ఎక్కువ ఉంటున్నప్పుడు ఎలాంటి వాసన రాబోతుందో అన్నది శరీరం చెప్తుంది కాబట్టి అది వినే ప్రయత్నం చేస్తున్నప్పుడు టు అవాయిడ్, అంటే అది వచ్చినా మనకి అంటకుండా ఉండేలాగా, అంటే యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది.
అవును.
సో ఒక ఒకటి మనం వెళ్తున్నప్పుడు ఆ యాక్షన్ వల్ల బాడీ వాజ్ రియాక్టింగ్ here, అది ఎవిడెంటికల్. దాంట్లో ఎక్కడ అయ్యో ఇది లేదా, ఇది ఇది ప్రూవ్ కాదా, సైంటిఫిక్ కాదా అనుకుంటాం, కానీ ఎఫెక్ట్ తెలుస్తుంది కదా. To remove that remedies solutions చూస్తే మనకి సముద్ర స్నానాలు చేస్తాం. ఎందుకు చేస్తామండి? నదీ స్నానాలు చేస్తాం ఎందుకంటే water has its own current. ఆ ఎలక్ట్రిక్ కరెంట్, వాటర్కున్న కరెంట్ మన బాడీ లోపలికి వెళ్ళగానే లేదా స్నానం చేయగానే it sinks it that it shuts off.
Okay.
అందుకే స్నానం చేసి బయటికి రాగానే తేటగా కనిపిస్తాం, అబ్బా ఎంత హాయిగా ఉందనుకుంటా. ఇవన్నీ వాటి భాగాలే, ఇవన్నీ ప్రొటెక్టివ్ వేస్. ప్రతీ నెల కనీసం మన సముద్ర స్నానం, మాఘమాసం కూడా సముద్ర స్నానం చేయాలంటారు. ప్రతి నెల we should do, అవకాశం ఉన్నప్పుడల్లా. ఇవన్నీ మనకి ఇప్పుడు అలవాట్లేవు, కానీ ఊళ్ళల్లో చూసుకున్నా లేకపోతే ఈ నదీ ప్రవాహక ప్రాంతాల్లో చూస్తే ఇప్పటికీ చాలామంది నదికి వెళ్ళి స్నానం చేస్తారండి.
అవును అవును.
Flowing water will make you to flow.
Okay okay.
ఆ సింక్, ఆ సింబాలిజం it will take. అలాగే మనకి గాలితోటి కూడా తీస్తారు, గాలితోటి.
Okay okay.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇన్విజిబుల్ ప్లేన్స్ అని కొన్ని ఉంటాయి.
ఓకే.
చాలామందికి బైపోలార్ అంటారు. వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేస్తారో తెలియదు, బాడీ సింక్లో ఉండదు.
అవును అవును అవును.
అది కూడా దిష్టేనా అని అడిగితే, నన్ను అడిగితే అది కూడా అబౌవ్, అది హ్యాండ్గా మనం హ్యాండ్ఫుల్గా చేయండి ఏదైనా సరే it comes into that spectrum.
Okay.
One to ten మనం తీసుకుంటే టెన్ అనేది హైయెస్ట్ పీక్లో కనుక ఉంటే దిష్టి will come around four and five rating. ఈ టెన్త్ లెవెల్లో ఉండే కనిపించని దాన్ని ఎలా ఫైట్ చేయాలి? అవస్థ పడేది శరీరం.
అంటే ఇప్పుడు బైపోలార్ డిజార్డర్ లాంటి వాటిని కేవలం ఒక హార్మోనల్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చింది కదా చూడటం.
ఇందాక మనం అనుకుంటున్నట్టు బాడీ ఇంబ్యాలెన్సెస్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వచ్చు, లేదా సెక్రికేషన్స్ బ్రెయిన్ నుంచి ఎంజైమ్స్ రిలీజ్ అవ్వడం, డోపమైన్, సెరోటోనిన్, ఆక్సిటోసిన్ ఇవి లేనప్పుడు వచ్చే ఇంబ్యాలెన్సెస్ వల్ల కూడా mood swings will be there. Mood swing కాదు నేను మాట్లాడేది, ఆ ఫేజ్ నుంచి రాలేకపోవడం గురించి మాట్లాడుతున్నా. Body already it was suffering, but why it was not coming out.
Okay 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 okay.
దానికి యా మీరు ఏం ప్రయత్నాలు అంటే కెమికలైజ్ చేయకుండా, ఎక్కువగా ఈ డ్రగ్స్ ఇలాంటి మెడికేషన్ వాడక్కర్లేకుండా ఇలాంటి ఏన్షియంట్ స్క్రిప్ట్స్లో it was written like that. ఇలా ఈ ప్రక్రియ చేస్తే అవి తగ్గుతాయి. ఏ డే, ఏ ఘటన, ఏ నిమిషం తగ్గుతుందో కూడా చెప్పేస్తారండి.
బా
అంత క్షుణ్ణంగా లెక్కలుంటాయి. ఈ
అంటే అది ఎనీ టైప్ ఆఫ్ మానసిక పరమైన రుగ్మతలకు సంబంధించి
మానసికంగా కాకుండా ఆ మాన మనసు ఎఫెక్ట్ అయిన ఏ స్థితి అయినా సరే, రోగం ఉందండి, ఆ రోగం కారణం తెలియాలి కదా.
ఏ స్థితి అయినా సరే మానసిక రుగ్మత. అవును.
Even that will come in this.
Okay okay.
So ఇలాంటివి మంత్రభాగం, తంత్రభాగం. తంత్రం అంటే శల్యతంత్రం, శాలక్యతంత్రం ఇలాంటి వాటిలన్నింటిలో శరీరం చూసే విధానాన్ని బట్టి నీ ఛానలైజ్ చేస్తుంటే ఎనర్జీ బ్లాక్ లేకుండా ఉండాలి.
అంటే ఇక్కడ మీరు తంత్రం అనే పదం వాడారు కాబట్టి వామాచారానికి సంబంధించిన తంత్రాన్ని వాడుతున్నారా మీరు, లేకపోతే కనుక తాంత్రిక పర అపర విద్యలు వాటి గురించి?
తంత్రం అంటే body is like a vehicle కదండి.
okay,
తంత్రం అంటే ఏంటి? ఒక ఒక యంత్రాన్ని మూవ్ చేసుకునే ఒక ఫ్యూయల్ లాంటిది, రైట్?
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ అది కవచం, ప్రొటెక్షన్.
యా. సో దానికి శల్యతంత్రం అని ఒకటి ఉందండి. ఈ శల్యతంత్రంలో ఎలా అనేది ప్రొటెక్ట్ అవ్వాలి, ఎలాంటి ఆయిల్స్ తోటి లేదా ఎలాంటి తిండితోటి, ఎలాంటి భంగిమతోటి, I mean ఎలాంటి యోగా పద్ధతితోటి, ముద్రలతోటి ఎలా చేయాలని దాంట్లో వివరించబడుతుంది.
అంటే ముద్ర. ఓకే
అప్పుడు ఎప్పుడైతే మనం ఆ పద్ధతులు ఫాలో అవుతామో సూక్ష్మ బుద్ధి అలర్ట్ అవుతుంది.
ఓకే,
అప్పుడు you can able to see invisible things. How miraculous it is.
అవునండి. ఇక్కడ మామూలుగా మంత్రానికి వ్యుత్పత్తి అంటాం. అంటే భాషాశాస్త్రంలో ఒక పదం దాని అర్థాన్ని చెప్పేటప్పుడు మననం త్రాయతి ఇది మంత్ర అంటే పదే పదే మననం చేస్తుంటే త్రా అంటే రక్షించేదని, అది మనం రక్షిస్తుంది కాబట్టి త్రాణం త్రాయతి ఇది తంత్ర అన్నారు.
మంత్ర రక్షించేది, అవును,
త్రాణము అంటే కవచం.
కవచం,
మామూలుగా మనకి హెల్మెట్కి తెలుగు పదం చెప్పంటే శిరస్సు ప్లస్ త్రాణం, శిరస్సుని కాపాడేది.
ప్రాణం,
అలాగే మనకు కత్తి డాలు లాంటివి వాడతారు పూర్వకాలం రాజులు అన్నప్పుడు దాన్ని శరీర దేహ త్రాణం అని పిలుస్తారు.
ప్రొటెక్టివ్ షీల్డ్ లాంటి
అంటే త్రాణం త్రాయతిథి మంత్ర అంటే కవచంలా కాపాడేది తంత్రము అని
తంత్రం, బేసిక్ వర్డ్.
Basic word.
అది ఎవరెవరు ఏ పద్ధతులు వాడుతున్నారు అనేది తర్వాత డీటెయిల్డ్ స్క్రిప్ట్స్.
అవును
కానీ తంత్రం అనేది it should protect you.
అవును
పొద్దున లేచి నీ పని నువ్వు చేసుకోవడానికి నీ యంత్రం అనే ఒక ఈ బాడీ ఏ ప్రొటెక్ట్. ఇప్పుడు మనం ఒక ఈ డ్రెస్ వేసుకుంటున్నాం just for the protection, right?
అవును.
And ఆ ప్రొటెక్షన్ అనేది ఇన్విజిబుల్ లేయర్స్ నుంచి, అంటే వేరే డైమెన్షన్ నుంచి, ఇందాక మనం మాట్లాడుకున్న ప్రాణమయ కోసం, మనోమయ కోసం, వాటి నుంచి యాక్సెస్ ఉంటుంది వీటికి. అది ఎప్పుడైతే మన ప్రాబ్లం ఏది ఉంటుందో మన బాడీ చెప్తుందండి. అది వినే ప్రక్రియలో ప్రొటెక్టివ్గా are we into that tapping system or not.
Okay.
అలాంటి తంత్ర భాగం కనుక అబ్జర్వ్ చేస్తే ఈజీగా నీ ప్రాబ్లం తెలియనంత వరకు ప్రాబ్లం, తెలిసిన తర్వాత you do it, that's how it is.
అవును.
సో ఇలాంటిది మంత్రాలతోటి ఉండేది. ఎలాంటి మంత్రం చదివితే అంటే కార్తికేయుడి చేస్తే కవచంలా పనిచేస్తుంది. నవపాషాణాలతో ఉండే ఒక విగ్రహాన్ని తయారు చేసిన రసాయన శాస్త్రంలో దీని గురించి ప్రస్తావించబడింది.
ఓకే.
సో ఇలాంటివి చాలా ఉన్నాయి, చాలా.
అంటే ఏ ఇప్పుడు మనకి దిష్టి అన్నప్పుడు మామూలుగా మనం ఏదైనా ఇంటి గృహప్రవేశాలు అవి చేసుకున్నప్పుడు గుమ్మడికాయ తీయడం కానీ ఇతరత్రా కానీ దిష్టి బొమ్మను పెట్టడం కానీ ఈవెన్ పంట పొలాలు వాటికి కూడా పెడుతూ ఉంటాం.
గుమ్మడికాయ తీయడం లాంటివి చేస్తే
ఒకేసారి వంద మందో యాభై మందో ఐదు వందల మందో ఒక చోట గుమిగూడినప్పుడు energy flare up అయ్యి అందరూ ఒకేసారి అరే బాగుంది, భలే బాగుంది అనే క్రమంలోంచి మానవ సహజ గుణమైన అసూయ ఒకటి లోపల తెలియకుండా వచ్చి, ఇది రామాయణంలో చెప్పబడింది కాబట్టి అది మీకు చెప్తా.
Energy will be like generated వచ్చేస్తుంది. అవును,
ఈ అసూయ లోపల నుంచి మానవుడి యొక్క కళ్ళలోంచో వాక్కులోంచో బయటకు వచ్చి అది నెగిటివ్ ఎనర్జీ అయ్యి అది దిష్టిగా అవుతుంది అనేది.
ఇంద్రియాలే మెయిన్ ఛానల్ అండి. కొంతమంది స్పర్శ ద్వారా వస్తుంది, ఇదే స్పర్శ ద్వారా పునీతమయ్యి తీసేసే శక్తి కూడా ఉంటుంది. ఇదే కళ్ళతోటి ప్రశాంతంగా ఇప్పుడు ఒక యోగిని చూడండి, ఒక ఋషిని చూడండి, లేకపోతే ఒక ఫీల్డ్లో ఒక ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు ఆ ఆ కళ ఏదైతే ఉంటుందో వాళ్ళని చూడండి, it lifts you up కదా.
అవును అవును.
అలాగే when you smell, కొంతమంది దగ్గర ఒక స్మెల్ ద్వారా చెప్పేయచ్చు, ఒక ఒకలాంటి దివ్య పరిమళం వస్తూ ఉంటుంది. ఇవన్నీ ఎనర్జీ ఎన్హాన్సర్స్
ఆ దివ్య పరిమళం అనేది సెంటు వేసుకోవడం ద్వారా కాదు, జస్ట్
కాదండి, కాదు కాదు. అంత మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేలా చెప్పనా, డెడ్ బాడీ దగ్గర ఇంకా డెడ్ బాడీ ఇంక వెళ్ళిపోతున్నారు వీళ్ళు, ఈ ఇక ఈ ఫిజికల్ బాడీ వదిలేస్తుంది అన్నప్పుడు కరెక్ట్గా నలభై ఒక్క రోజుల ముందు you can smell differently.
వా.
శరీరం అంత స్మెల్ చెప్తుంది.
అంటే ఇది ఒక్కసారండి న్యాచురల్ డెత్కి అంటే ఒక రోగము రావడం ద్వారా అలా అంటారా? ఈవెన్ అకస్మాత్తుగా ప్రమాదాలు లాంటి వాటిలో జరిగే మరణాలకు కూడా ముందు తెలుస్తుందా?
అకస్మాత్తుగా ఉండే వాళ్ళకి సూచనలు వస్తాయి.
ఓకే.
వాళ్ళ మాటల్లో ఎక్కడో విరక్తి, వైరాగ్యం లాంటి సడన్గా విత్ డ్రాయింగ్ వచ్చేస్తుంది. నేను చెప్పేది natural way of like going, అంటే జస్ట్ ఈ తొడుగు విడిచేసి వెళ్ళిపోవడం లాగా ఉంటున్న వాళ్ళకి this can be observed.
అంటే
రీసెంట్గా కూడా చూడండి, హార్ట్ అటాక్ వచ్చే ఒక వన్ మంత్ ముందు బాడీ సిగ్నల్స్ you, నీ పాదాలు కొంచెం వాటర్ లాంటిది రావడం, వెంటనే you have to cross check, that is how it says.
అవును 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 Physical symptoms లాంటి.
Yeah, and ఇది ఎటర్నల్ వీటికి వచ్చేటప్పటికి, ఎటర్నల్ వే ఆఫ్ థింకింగ్, ఈ థియోసాఫిక్ థింకింగ్కి వచ్చేటప్పటికి మీ నకసిక పర్యంతం it will explain you. అలానే మీరు అనుకుంటున్న సెంట్లు వాటిలు కాదండి, ఎక్కడా లేని పరిమళాలు వస్తాయి.
అవును
అంటే ఇప్పుడు వర్షం పడే ముందు లేదా వర్షం పడి పడుతున్నప్పుడు భూమి నుంచి ఒకలాంటి ఫ్లేవర్ ఎలా అయితే వస్తుందో కదండి
అవును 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 ఒక మట్టి వాసన పరిమళం, సుగంధం అది
కదండి అలాగా body will be explaining whether it is good or bad. అది it it releases some chemicals.
నేను దీన్ని రివర్స్లో తీస్తానండి. ఒక మాట కానీ బాడీ ఆర్డర్ టైప్ ఆఫ్ కానీ మనకి తెలియకుండానే మన సబ్కాన్షియస్ మైండ్లోంచి నెగిటివ్ వైపు, నెగిటివ్ ఎనర్జీ వైపు వెళ్ళడం ద్వారా ఒక మరణాన్ని ఆహ్వానించడము మరొకటి చేస్తున్నాం తాత్పర్యం.
అన్ అది మీరు ఇందాక నా మాట అన్నారు, తెలియకుండానే కొన్ని మాటలు చేతల ద్వారా మరణాన్ని.
అయిపోతుంటాయి.
ఇందిరాగాంధీ తన యొక్క హత్యకు ముందు రోజు ఉపన్యాసంలో నా చివరి రక్త బొట్టు అనే పదం వాడతారు ఆవిడ. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ రోజు హెలికాప్టర్ ఎక్కడానికన్నా ముందు నేను మీ అంటే రిపోర్టర్స్ వచ్చేటప్పుడు ఇదే లాస్ట్, ఇంక నేను మీతో మాట్లాడను అని ఎక్కారు ఆయన. అందులో మన ఇళ్లల్లో కూడా బయటికి వెళ్తున్నప్పుడు వెళతా వెళతాను అనద్దన్నారు, వెళ్ళొస్తాను అనమన్నారు.
వెళ్ళొస్తాను అని చెప్పాలి, వెళ్తాను అనకూడదు. అవును అవును
నేను ఇప్పుడు ఇవన్నీ ప్రస్తావిస్తే ఏమంటున్నానంటే, అయితే మనము ఏవి నెగిటివ్ మాట్లాడకుండా, నెగిటివ్ ఎనర్జీని పాస్ ఆన్ చేయకుండా, బ్యాడ్ ఎనర్జీని ఇవ్వకుండా, బ్యాడ్ ఎనర్జీని మన చుట్టూ లేకుండా కనుక ఉంటే అప్పుడు మరణాన్ని కూడా మనం దూరం చేయొచ్చు, ప్రమాదాన్ని కూడా దూరం చేయొచ్చు.
అంటే దీనికి దీనికి యోగ విద్యలో మీ లాంగివిటీ ఎలా పెంచుకోవాలి అనేది కూడా ఉంటుందండి.
ఓకే.
అంటే ఇవన్నీ పాటిస్తూ ఇంటర్నల్గా కూడా దాన్ని కనుక మనం సాధన చేయగలిగితే డెఫినెట్గా range can be expanded.
Okay.
అప్పుడు లైట్ బాడీస్ అంటాం, సెలెస్టియల్ బాడీస్ అంటాం. అంటే ఇది వదిలేసిన దివ్య తేజోమూర్తులు, పరమ గురువు మండలి, పరమ గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సాక్షాత్కారంతో, అంటే గురువు అనుగ్రహంతో మనం గైడ్ చేయబడతాం.
ఓకే.
సో మనం చేయాల్సిందల్లా మన ఈ సిస్టమ్ని పర్ఫెక్ట్గా పెట్టుకోవడం అంతే.
అంతే.
అట్ the same time నువ్వు చేసే చెప్పేది నలుగురికి మంచిదై ఉండాలి, నలుగురితో ఇవిడేలాగా ఉండాలి, అటు నుంచి అబ్జార్ప్షన్ దగ్గర నీకు నువ్వు కంచె వేసుకునేలాగా ఉండాలి.
అవును.
That's the first point. ఎందుకంటే దిష్టి రాకుండా ఉండాలి, కంచె వేయాలి.
అవును, ఎగ్జాక్ట్
మన ఇంటికి మన శరీరానికి మనం మన కంచె వేయాలి.
వేయాలి.
అది నిన్ను ఎంటర్ చేయిస్తున్నావు, నువ్వు చేయకుండా ఉండేలా నీ అలర్ట్ సిస్టమ్ ఉండాలి.
అవును అవును. అది మనోబలంతో కావచ్చు, బుద్ధి బలంతో కావచ్చు, ఆధ్యాత్మిక బలంతో కావచ్చు, మంత్రబలంతో కావచ్చు, తంత్రబలంతో కావచ్చు.
ఆధ్యాత్మిక బలం, తంత్ర బలం కావచ్చు.
మొత్తం ఏదైతే మాత్రం నువ్వు దా ఆ పాజిటివ్ ఎనర్జీలోకి నిన్ను ఎలా తీసుకెళ్తున్నావు అని పాయింట్.
అందుకే గురు చరిత్రలో కూడా మనకి ఐదు రకాల మీద నమ్మకం ఉండాలి అంటారు. దేవత, గురువు, పుణ్యక్షేత్రము, పుణ్యతీర్థము, అండ్ అన్నింటికన్నా నువ్వెలా ఉంటున్నావు వాటితోటి ఉండే, అంటే ఆ భావంతో ఇంపార్టెంట్.
అవును.
ఉండడం అంటే మనం వెళ్ళిపోయి ఏదో సేవలు చేసేస్తే గుళ్ళకి వెళ్ళిపోతే కాదండి.
కాదు.
ఏ భావనతోటి నువ్వు వెళ్తున్నావు, ఆ భావనతోటి వచ్చే ఎనర్జీని కనెక్టివిటీలో తీసుకుంటుంది బాడీ.
అవును. అవును. అవును.
అంతే తప్ప యాక్షన్ రియాక్షన్ తోటి మనం అనుకుంటున్న ఈ ఎమోషన్స్ మీద ఉండదండి.
అవును.
జెలసీలు అవన్నీ వెంటనే వచ్చేస్తాయి.
అవును.
మంచి రావడానికి మాత్రం టేక్ టైం.
టైం టైం పడుతుంది
ఇదే జెలసీ ఉండాలి. ఎలాంటిది ఉండాలి? నేను చదవలేకపోయాను, నేను వాడిలా చదువు ఉంటే బాగుంటాను కదా, వాడు చూడు ఎంత బాగున్నాడో, అలా నేను కూడా చదువు ఉండాలి కదా, ఆ రకంగా రియాక్ట్ అవ్వాలి.
అక్కడ.
ఉన్నతంగా ఉండాలి ఎమోషన్స్ అన్ని.
అవును,
అధఃపాతాళానికి వెళ్ళేలాగా డ్రైవ్ ఉండకూడదు
ఉండకూడదు. అందుకనండి యాక్చువల్గా యద్భావం తద్భవతి అని మన పూర్వీకులు చెప్పినా మనం ఏమనుకుంటే అదే అవుతుందని.
అంటారు.
మరణాన్ని దూరం చేసుకోవడానికి ప్రాచీనమైన భారతీయ సనాతన ఋషులు చాలా ప్రయత్నాలు చేశారు.
అవును
అమృతము ఉంది అనే ఒక కాన్సెప్ట్ని తయారు చేసుకోవడం వెనకాల ఉంది ఏంటంటే చిరాయువుగా మానవుడు బతకాలంటే కోరిక.
మా
సనత్కుమారుడి కథ కానీ, శుకమహాముని యొక్క కథ కానీ, ఇంకా మార్కండేయుడి యొక్క కథ చెప్పనే అక్కర్లేదు.
సుఖమహర్షి.
ఇవన్నీ చిరంజీవత్వాన్ని సాధించడానికి చేసిన యోగ సాధనలతోటి కూడింది.
అందుకే కదా ధ్రువమండలి అంటే నక్షత్ర మండలిలో ధ్రువుడికి ఒక ప్రత్యేక స్థానం.
ప్రత్యేక స్థానం ధ్రువ మహర్షి సంబంధం.